అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఎన్నో రోజుల నుంచి కూడా రైతులు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో, అంటే ఈ యొక్క నిధుల కోసం ఎదురు చూస్తున్నారన్నమాట రైతులందరూ కూడా. ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత నిధులు ఇస్తామని చెప్పారు కదా సీఎం రేవంత్ రెడ్డి గారు. ఈ నిధుల కోసం అయితే ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తను తీసుకొచ్చి వారికి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఏ రైతులకు డబ్బులు విడుదల చేస్తున్నారు, ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీకు సమాచారం అనేది తెలియదు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో సంవత్సరానికి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని ఆయన హామీ అయితే ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి ఈ తొలి విడతకు సంబంధించిన నిధుల విడుదలకు ప్రభుత్వం దాదాపు 4,500 కోట్ల రూపాయలనైతే కేటాయించింది. ఈ 4,500 కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అధికారికంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటన అయితే విడుదల చేయబోతున్నారు. ఇప్పటికైతే అధికారిక ప్రకటన అయితే రాలేదు, కానీ మనకు అధికారిక ప్రకటన విడుదల చేసి ఆయన నిధులైతే విడుదల చేయబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ఈ డబ్బులు మీకు జమ కావాలంటే మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలి. ముందుగా నేను గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది ఎలా దరఖాస్తు చేసుకోవాలి ఏంటనేది. అంటే మీరు కొత్తగా కనుక పట్టాదారు పాస్ పుస్తకం పొందుంటే మీ పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox, దీని సహాయంతో మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది చేసుకోవాలి. మీరు ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. తప్పకుండా ఈకేవైసీ అనేది పూర్తి చేయండి. ఈకేవైసీ పూర్తి చేస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. ఇక ఈకేవైసీ కనుక పూర్తి చేసుకోకపోతే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రాదనమాట. ఇక ఈకేవైసీ కూడా నేను గత వీడియోలో కూడా చెప్పాను. మీ Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు ఈ యొక్క అంటే ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు. ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అనేది పొందుతుంది, లబ్ధి అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోండి. ఈకేవైసీ పూర్తి చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ కూడా ఇంపార్టెంట్ అండి. అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవడం. ఇలా లింక్ చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇలా చేసుకోకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మీరు కూడా ఒకసారి గతంలో కూడా చాలామందికి బ్యాంక్ అకౌంట్ల ప్రాబ్లం వల్ల మనకు ఈ యొక్క డబ్బులు అనేది రాకుండా అయిపోయిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ప్రభుత్వం అయితే ఇప్పటికీ ఎటువంటి అప్డేట్ లేకుండా, అంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులకు డబ్బులు జమ చేయాలని నిర్ణయించుకున్నాం. కాబట్టి మనకు రైతులకు సంబంధించి మనకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే మనకు ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోమని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా నిధులు పొందాలంటే మీరు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకోవడమే కాకుండా తప్పకుండా ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో వారికి మాత్రమే మనకు ఇక్కడ నిధులు అయితే జమ అవుతాయి. ఎవరైతే ఈకేవైసీ చేసుకోరో వారికి మాత్రం డబ్బులు జమ అయ్యే అవకాశమే లేదు. కాబట్టి ఈకేవైసీ మీరు తప్పకుండా చేసుకోవాలి. ఇంకా చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకోలేదని ప్రభుత్వం దగ్గర డేటా అయితే ఉంది. ఇక ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో వారంతా కూడా తప్పకుండా ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈకేవైసీ చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అనేది విడుదల కావడం జరుగుతుంది. ఈకేవైసీ ఎలా చేసుకోవాలంటే మీరు రెండు విధాలుగా ఈకేవైసీ చేసుకోవచ్చు. ఒకటి, మీ pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఫోన్ ద్వారానే మీరు అక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసి ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. తర్వాత ఏంటంటే మీకు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాల్సి ఉంటుంది. అలా కాకపోయినా కూడా ఈకేవైసీ అనేది మీరు నేరుగా దీని ద్వారా కూడా చేసుకోవచ్చు. అంటే మీ సేవా కేంద్రం ద్వారా కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. అక్కడికి ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకెళ్తే అక్కడ మీరు వేలిముద్ర అనేది వేసి ఈకేవైసీ కూడా పూర్తి చేయొచ్చు. కాబట్టి ఈకేవైసీ అనేది చేయడానికి అవకాశం ఉంటుంది. ఈకేవైసీ చేసుకోవడమే కాకుండా ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఆధార్, ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోవాలి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులన్నీ కూడా నేరుగా మీకు అకౌంట్లోకి రావడం జరుగుతుంది. ఇక ప్రభుత్వం ఇప్పటికే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు పలుసార్లు అయితే మనకి విజ్ఞప్తిని అయితే చేస్తూ ఉన్నాయన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకోవాల్సిందిగా మనకు అంటే ఇవన్నీ కూడా చేసుకోండి, మీరు మిగిలిన వారికి కూడా తెలియజేయండి అని ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క దీని ద్వారా అప్డేట్ ద్వారా మీరు ఈ యొక్క వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉన్నట్లయితే మీకు ప్రభుత్వం అందించేటువంటి డబ్బులు అనేది నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. ఇక ప్రభుత్వం ఏం చెప్పింది, ఇంతకీ ఈ డబ్బులు వేస్తున్నారా లేదా, ఎప్పుడు వేస్తున్నారు ఏంటనే సమాచారంలోకి వెళ్తే మనకు కూడా అత్యవసర కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది 23వ తారీఖున. ఈ అత్యవసర కేబినెట్ మీటింగ్లో కూడా ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకం గురించి చర్చించిందే కానీ మనకు ఎక్కడా కూడా డేట్ అనేది విడుదల చేయలేదు, అంటే డేట్ అనేది ఫిక్స్ చేయలేదన్నమాట. ఈ యొక్క డేట్ కనుక ఫిక్స్ చేస్తుంటే మనకు రైతులకు కంగారు లేకుండా ఉండేది. కానీ డేట్ అనేది ఫిక్స్ చేయకపోవడంతో రైతులంతా కూడా ఇంకా కంగారు పడుతున్నారు, ఎందుకు ఇస్తారా ఇయ్యరా ఈ పైసలని. కానీ ప్రభుత్వం అయితే ఏం చెప్పిందంటే ఖచ్చితంగా డబ్బులు విడుదల చేస్తామన్నారు. మన అచ్చెన్నాయుడు గారు కూడా అసెంబ్లీలో జరిగినటువంటి ప్రశ్నోత్తరాల్లో మనకు ఈ ప్రశ్న అడిగిన వారికి సమాధానం కూడా చెప్పడం జరిగింది. కాబట్టి తప్పకుండా మీకు పైసలు అయితే జమ అవుతున్నాయి, మీరు ఇందులో కంగారు పడాల్సిన పని అయితే లేదు. తప్పకుండా మీకు డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క డబ్బులు అనేది మీకు జమ అవుతాయి. కాబట్టి మీరు డబ్బులు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మీరు డబ్బులు అయితే తీసుకోండి, మీకు అమౌంట్ అనేది విడుదలవుతుందన్నమాట. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే మిస్ అయి ఉంటే, అంటే అప్లై చేసుకోకుండా మిస్ అయి ఉంటే తప్పకుండా మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. అప్లై చేసుకోవడం గొప్ప కాదండి, ఈ ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కూడా గొప్ప. ఇవన్నీ చేసుకోండి. ఎవరికైనా తెలియని వాళ్ళకుంటే తెలియజేయండి మన వీడియోల ద్వారా ఇన్ఫర్మేషను. ఖచ్చితంగా ఈ డిసెంబర్ నెలలోనే రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులను జమ చేస్తున్నట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే పొందండి. మరింత మందికి మరిన్ని పథకాల ద్వారా ప్రభుత్వం అయితే డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేస్తుంది. కాబట్టి రైతులు అన్నీ కూడా వివరాలన్నీ కూడా అప్డేట్ చేసి పెట్టుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుని మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు సమాచారాన్ని అయితే తెలుసుకుంటూ ఉండొచ్చు.